మన లైఫ్ ఎండింగ్ హ్యాపీగా ఉండాలంటే మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే try to walk in the steps of God. దేవుడిని సంతోషపెట్టండి, ప్లీజ్ గాడ్. అవన్నీ చేసినప్పుడు వాళ్ళందరిలాగా దేవుని కృప మన మీద ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో సహాయం చేస్తారు. మనల్ని అలాంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకొస్తారు. ఆ లయన్స్ డెన్లో నుంచి మన జీవితంలో కూడా ఎన్నోసార్లు అలాంటి డెన్లో మనం వెళ్తాము, ఎన్నోసార్లు అలాంటి పరిస్థితులు మనం ఫేస్ చేస్తాము. అలాంటి పరిస్థితుల్లో మనం కదలకుండా, ఏ మాత్రము భయపడకుండా దేవుడు మనకి తోడుగా ఉందని మనం అనుభవించాలంటే మనం కూడా దేవుడు చెప్పిన మార్గంలో నడవాలి. We have to walk in the steps of the Lord, please God. అప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటారు. సో ఇవాళ ఒక్క నిర్ణయం తీసుకోండి. వన్ my day starts, నేను ఎక్కువగా ఎవరిని సంతోష పెట్టడానికి ట్రై చేయను. నా నేను ఏదైతే చేయగలుగుతానో అది నేను చేస్తాను. కానీ నా మొదటి priority, my top priority is going to be to please God. నేను దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలి నేను అదే చూస్తాను. ఎందుకంటే దేవుణ్ణి సంతోష పెట్టిన వారు మనుషుల్ని కూడా సంతోష పెడతారు. So try this, try to please God. మీరే చూస్తారు, God's favour will be upon you. Have a nice day.